త్వరలో డీఎస్సీ ప్రకటించి స్కూల్స్ తెరిచే నాటికి కొత్త నియామకాలు చేపడతామని మంత్రి Atchannaidu అన్నారు. పవన్ చంద్రబాబు చొరవతో జలజీవన్ మిషన్ ద్వారా రాష్ట్రానికి పోలవరానికి నిధులు తీసుకొచ్చామని తెలిపారు. కోనసీమ జిల్లా లక్కవరంలో నిర్వహించిన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. మాజీ మంత్రి రాజోలు YCP ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యారావును ఉద్దేశించి పరోక్షంగా ఆయన చురకలంటించారు. ఎమ్మెల్సీ ఎన్నిక ముగిసిన వెంటనే రాజోలు TDP ఇన్ఛార్జిని ప్రకటిస్తామన్నారు. పార్టీ బలపరిచిన పేరాబత్తుల రాజశేఖర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సుందర సీని గారిని, బోనం సాయిరాము, బోనం నాయుడు గ్రామ శాఖ Janasena తెలుగుదేశం పార్టీ వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
బడ్జెట్ పెట్టింది, అందరూ సంతోషించారు. కానీ YCP వాళ్ళు కుక్కల్లాగా ఊరుకుతున్నారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు లేదు, బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఒక పైసా రాలేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఎన్డీఏ కూటమి ఫెయిల్ అయిపోయిందని అందరూ వచ్చి అరుస్తున్నారు. వాళ్ళకి మనం చెప్పారు, చంద్రబాబు నాయుడు గారికి బడ్జెట్తో పని లేదు, మోడీ దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర గ్రీన్ ఛానల్ అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 7 మాసాలైంది బడ్జెట్ పెట్టారా? పోలవరానికి 15,000 కోట్లు తెచ్చుకోలేదా? అమరావతి రాజధానికి 15,000 కోట్లు తెచ్చుకోలేదా? అంతెందుకు, ఈ దౌర్భాగ్యుడి వల్ల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, మనందరం ప్రాణ త్యాగం చేసి విశాఖ ఉక్కును తెచ్చాం. దుర్మార్గుడు ఆ భూమి మీద కన్నుపడి ఆ విశాఖ ఉక్కు అమ్మేయాలని ప్రయత్నం చేశారు. మనం పోరాటం చేసి నిలబెట్టాం. చంద్రబాబు నాయుడు గారి కాలుకు దండం పెడుతున్నాను, ఆ ఉత్తరాంధ్ర పౌరుడిగా ఎవరికీ సాధ్యపడదు. కేంద్ర ప్రభుత్వం 15 వ్యవస్థల్ని, స్టీల్ ప్లాంట్ లాంటి 15 ఫ్యాక్టరీల్ని ప్రైవేటైజ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుంది. ఒకసారి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మళ్ళీ వెనక్కి రాదది. మళ్ళీ స్వతంత్రం భారతదేశంలో ఒకే ఒకటి వెనక్కి వచ్చింది, అది కూడా స్టీల్ ప్లాంట్ అని చెప్పి నేను ఘంటాపదంగా చెప్తున్నాను. బయటికి రావడమే కాదు, 12,500 కోట్లు ఈక్విటీ కింద ఇచ్చి, పెట్టుబడి ఇచ్చి మళ్ళీ స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి బాటలో నడిపించాలని చేశాం. ఇది బడ్జెట్తో పని. మొన్నే కేంద్రం బడ్జెట్ పెట్టింది, అందరూ సంతోషించారు. కానీ YCP వాళ్ళు కుక్కల్లాగా ఊరుకుతున్నారు.